హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ముఖాముఖి ఛానల్ వన్ ఈరోజు మనకి అతిథిగా వచ్చేసినటువంటి Jai Bharat National Party M L A అభ్యర్థిగా, తిరుపతికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మురళీకృష్ణ నాయుడు గారు మనతో ఉన్నారు. ఆయన ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలనుకుంటున్నారనేది, ఆయన గెలిచిన తర్వాత ఏ ప్రణాళికలు ప్రజల్లోకి తేవాలనుకుంటున్నారనేది మనం ఆయన అడిగి తెలుసుకుందాము. మరి కొద్దిసేపట్లో ఆయన మనతో మాట్లాడతారు. Welcome to my channel sir.
నమస్కారం అండి.
ఈరోజు మీరు మా స్టూడియోకి వచ్చారు. మీరు ట్యాక్సీ డ్రైవర్గా ఉండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారనేది మనకి తెలిసిన కంటెంట్. ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు గెలిస్తే మీరు ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలనుకుంటున్నారనేది మన ప్రజలకు చెప్పండి.
జై భారత్, జై డ్రైవర్, జై జై డ్రైవర్. అందరికీ నమస్కారం. నేను తిరుమల నియోజకవర్గ తిరుపతి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని. Jai Bharat National Party తరపున మన గుర్తు టార్చ్ లైట్. జై భారత్. తిరుపతి నియోజక ప్రజల కొరకు నేను మేనిఫెస్టో అనేది తయారు చేయడం జరిగింది. ఒకటి మేనిఫెస్టో, అవును, ఈ ఐదేళ్లలో మన తిరుపతి నియోజక ప్రజలకి, తిరుమల వాసులకి ఏవేవైతే ముఖ్య సమస్యలు ఉన్నాయో నా దృష్టికి వచ్చినట్టు ఇవి కాకుండా ఇంకా ఉన్నాయి.
మ్యానుఫ్యాక్చర్ అంటే ఇప్పుడు మీరు ఏమేం చేస్తారనేది దాంట్లో మీరు లిస్ట్ అవుట్ చేశారంటారు.
పార్టీ అధ్యక్షులైనటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు కూడా మేనిఫెస్టో బ్యాక్ సైడ్లో ఉంది. అది పార్టీ తరఫున సెంట్రల్ నుంచి మనకి స్టేట్ నుంచి వస్తాయి.
ఓకే,
అది కాకుండా మనకి తిరుపతి నియోజకవర్గంలో ఏవి సమస్య ఉంది, తిరుపతి ప్రజలకి ఏవి కావాలా అవి మనం మేనిఫెస్టో చేయడం జరిగింది.
ప్రధాన సమస్య ఏదుందో దానిపై మీరు
ఇది మీకు మీడియా నోట్, ఇది ప్రెస్ మీట్ రిలీజ్ చేసి
ఈరోజు ఆయన మనకి అందజేయడం జరిగింది మ్యానుఫ్యాక్చర్ని. అదేవిధంగా ఆయన ఏ విధంగా అనేది సేవ చేయడం అనేది ఆయన చెప్తారు, విందాం.
ఇది మా మేనిఫెస్టో అనేది. ఇది యాజ్ it is అలాగే చేసి మనం వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాయడం జరిగింది, సంతకం పెట్టడం జరిగింది. మన మా పార్టీ అధ్యక్షులైనటువంటి Jai Bharat National Party అధ్యక్షులైనటువంటి గౌరవ అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణ గారి సమక్షంలో సంతకం చేయడం జరిగింది. అన్ని రాసి వాళ్ళకి చదివించి అన్ని చేసి, ఏంటంటే అధ్యక్షులకి చదివించాలా చేయాలనేసి, ఏంటంటే తర్వాత మాకు చెప్పలేదు పట్టలేదు అంటారు కాబట్టి తిరుపతి ప్రజల కొరకు సమస్యలు తెలుసుకొని మనం చేయడం జరిగినది, వాళ్ళకి అందించినది. ఇది మన మేనిఫెస్టో అండి తిరుపతి నియోజక ప్రజలకి.
చూడొచ్చు, ఆయన మ్యానుఫ్యాక్చర్ కూడా రిలీజ్ చేశారు. ఏ విధంగా చూడండి, టార్చ్ లైట్ సింబల్ అంటే టార్చ్ లైట్ గుర్తుకి ఓటేయమని ఇక్కడ క్షుణ్ణంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మురళీకృష్ణ నాయుడు మనతో ఉన్నారు. ఆయన ఏ విధంగా సేవ చేసుకుంటారనేది కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఉంది. అది ఏంటనేది కూడా మనం విందాం.
మీరు ప్రధానంగా ఏది చేయాలనుకుంటున్నారు ప్రజలకి? మంచి ముఖ్యమైన విషయాలు నాకు చెప్పండి.
మెయిన్ అంటే నేను ఈ మొదటి పేజీలో ఉన్నది తిరుపతి నియోజకవర్గ ప్రజల గురించి. మొదటి ఏంటంటే తిరుమల తిరుపతి నివాసులకి తిరుమలలో ఒక ప్రత్యేక గుర్తింపు అని తాగడమే నా కోరిక. చిన్నప్పటి నుంచి అనుకున్నది నా మనసులో అది. ఈరోజు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను చెప్పడం జరుగుతున్నది. తిరుమలలో ఒక లోకల్కి కానీ స్థానికులు కానీ అక్కడ పనిచేసే ట్యాక్సీ డ్రైవర్లకి ఎవరికే కానీ ఒక గుర్తింపు అనేది లేదు. ఆ గుర్తింపు అనేది మనం
అంటే ఇన్ని రోజులు ఆ గుర్తింపు లేదంటారు మీరు?
అవును లేదు.
ఓకే.
ఎందుకంటే ట్యాక్సీ తోలుతుంటే యాత్రికులు కానీ భక్తులు కానీ ఎవరైనా వస్తారు బయట ఊరు నుంచి అడగని, లేదా మనం బయట ఊర్లు పోతాం. అందరూ అడిగేది అంటే మీ తిరుపతి కొండపైన ఇరవై నాలుగు గంటలు ఉంటారు, రేయింబోగులు కష్టపడతారు, పని చేస్తుంటారు, మీకు ఒక దర్శనం ఉన్నా ఉందా, మీకు కనీసం ఒక నాలుగు లడ్లన్నా దొరుకుతాయా ఎలాగంటే అప్పుడు మనం ఏం చెప్పాలా, లేదండి మాకు ఏం స్పెషల్ ఏం లేదు, మీ మరి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలా, ఎప్పుడైనా జనాలు లేరు ఖాళీ ఉన్నప్పుడు అప్పుడు వెళ్తాను అని, లేదన్నా మొక్కులు ఉన్నప్పుడు వెళ్తామని, అంతే మాకేం లేదు. కాబట్టి దాన్ని పరిగణించుకొని నెలకు ఒక దర్శనం అనేది ఏర్పాటు చేయడం మనం చెప్తున్నాం ప్రజలకు. ఏంటంటే మెయిన్ అది చేయడమే.
అంటే తిరు తిరుపతి లోకల్ సభ్యులందరికీ మీరు చెప్తున్న ఇది.
అవును, తిరుపతి నియోజక ప్రజలు తిరుపతిలో ఎవరికైతే ఓటర్ కార్డు, ఎలక్షన్ కార్డు అన్నీ ఉంటాయో వాళ్ళు ఓటర్ నియోజకవర్గ ప్రజలు అంటే ఓటర్ కార్డు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే.
ఓకే.
మళ్ళా అలాగే అవును, తిరుమల స్థానికులు కూడా ఉన్నారు అందులో.
ప్రత్యేక దర్శనం కల్పిస్తామని చెప్తున్నారు. ఓకే
పక్క నియోజకవర్గాల్లో అంతా కూడా తిరుమల స్థానికులు ఉన్నారు, తిరుపతి చుట్టుపక్కల కూడా. వాళ్ళు ఏంటంటే తిరుమలలో మొదట్లో నివాసం ఉండేవాళ్ళు. అక్కడ తిరుమల ఎక్స్టేషన్ గుడికి ఇబ్బంది అనేసి కిందకి తరలించిన వాళ్ళు తిరుమల వాసులు అంటారు.
ఓకే
వాళ్ళు కూడా ఇందులో పరిగణించడం చేర్చడం జరిగింది. తిరుమల వాసులు, తిరుపతి నియోజక ప్రజలు ఇద్దరు తిరుమల తిరుపతి ప్రజలకి మనం చేయాలనుకునేది సేవ అది.
ఓకే. ఇప్పుడు మీరు ఒక ట్యాక్సీ డ్రైవరు, ట్యాక్సీ డ్రైవర్ కాబట్టి మీ ట్యాక్సీ వాళ్ళకి ఏ విధంగా సేవ చేయాలనుకుంటున్నారు?
అవునండి, అవునండి, ట్యాక్సీ డ్రైవర్ల సమస్యలు కూడా ఉన్నాయి ఇందులో.
అది ఆ సమస్యలు ఎలా పరిష్కరిస్తారు?
ముఖ్యంగా ఏంటంటే
అది మీ వల్ల అవుతుందా?
అవుతాయండి, ఎందుకంటే మన వల్ల అవుతాయి కాబట్టి మనం చెప్తాం, అవ్వలేనిది మనం చెప్పలేం. మెయిన్ ఏంటంటే మనకి కొద్దిగా సమస్యలు ఉంటాయి ఈ స్టేట్ బార్డర్లో. ఆడ ఏంటంటే పక్క రాష్ట్రాలకు వెళ్తాం, అక్కడ బార్డర్లో కానీ ఏ కానీ మన దగ్గర డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నా కొంతమంది ఇబ్బందికరంగా చేస్తున్నారు. కొంతమంది ఇబ్బంది పెట్టడం కానీ, యాత్రికులు ఉంటారు కదా, భక్తులు, శ్రీవారి భక్తులు అటు దేవస్థానాల్లో పోయేటప్పుడు టైం సరిపోదు. అప్పుడు వెహికల్స్ అన్ని డాక్యుమెంట్స్ ఉన్నా లేకున్నా కూడా కొద్దిగా బండ్లు ఆపడం కానీ కొద్దిగా చెక్ చేయడంలో లేట్ అన్నీ జరుగుతాయి. అవన్నీ పరిగణించుకొని అది ఏ విధంగా పరిష్కరించాలి అవన్నీ డ్రైవర్ సోదరులు, యూనియన్ లీడర్లతో అంతా పరిగణించి అవన్నీ చేయాలనేది నా ఇది.
మళ్ళీ తిరుమలలో వసతి అనేది లేదు డ్రైవర్ల సోదరులకి. తోటి డ్రైవర్ సోదరులకి నేను అనుభవించిన కాబట్టి, అనుభవిస్తున్నాం కాబట్టి మాకు ఇబ్బంది ఏంటంటే తిరుమలలో యాత్రికులకి, అక్కడ పనిచేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి లాకర్స్ అనేది రూమ్ అనేది సపరేట్ సపరేట్ ఉన్నాయి. కానీ డ్రైవర్లకి అనేది అది లేదు. అదేంటంటే పక్క రాష్ట్రాల నుంచి ఏడా నుంచో డ్రైవర్లు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ వాళ్ళు అలసిపోయి వస్తే పడుకోవడానికి ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకోవడానికి ఒక వసతి అనేది లేదు. ఏంటంటే వాళ్ళు కస్టమర్లు రూములు బుక్ చేసుకో ఉంటారు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళిపోతారు.
అంటే ట్యాక్సీ డ్రైవర్ల కోసమే మీరు సపరేట్గా ఒక వసతి గృహాన్ని నిర్మిస్తారు.
అవును, పార్కింగ్లలో అంటే పెద్ద భవనాలు ఎలా ఇప్పుడు యాత్రికులకి లాకర్లు ఉన్నాయి, ప్రైవేట్ గెస్ట్ హౌస్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బంగ్లాలు కూడా ఉన్నాయి తిరుమలలో. పది అంతస్తులు ఐదు అంతస్తులు కూడా వచ్చేసినాయి. ఇంకా రాబోయే రోజుల్లో అపార్ట్మెంట్లు కూడా వచ్చేస్తాయేమో చెప్పలేము మనం. దానికి డ్రైవర్ సోదరులకు ఇబ్బంది పడకుండా రెస్ట్ తీసుకుంటే అంటే ఆడున్న ట్యాక్సీ డ్రైవర్లు, బయట నుంచి వచ్చిన డ్రైవర్లు ప్రతి ఒక్కరూ రాత్రిలో పడుకోవాలన్నా మొబైల్ అవి జాగ్రత్త పెట్టుకోవాలన్నా దొంగతనాలు జరగవు. నైంటీ నైన్ పర్సెంట్ దొంగతనాలు జరగవు. ఏదైనా వన్ పర్సెంట్ మనలో ఒక భయం అన్నట్టు, మొబైల్ అని వెళ్తుందేమో, బండి బీగాలైనా మిస్ అవుతుందేమో, ఆ టెన్షన్లు ఉంటాయి. కాబట్టి వాళ్ళు పడుకోవడానికి ఏంటంటే కారులో కాళ్ళు సరిపోవు, డ్రైవ్ చేసి చేసి కాళ్ళు నొప్పులు ఉంటాయి, అన్నీ వండుకొని కూడా మళ్ళా కారులోనే పడుకోవాలా, రెస్ట్ ఉండదు, చెమట ఒక పక్క, వేడి, అద్దాలు దించితే దోమలు, అవన్నీ చూసుకొని నేనేమన్నా పాలక మండలి, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి పార్టీ పెద్దలు దానికి సంబంధించిన వాళ్ళతో మాట్లాడి పార్కింగ్ ఏరియాలలో చిన్న చిన్న రూమ్లు, ఇప్పుడు బాత్రూమ్లు అవి అన్ని చోట్ల ఉన్నాయి. కాకపోతే డ్రైవర్ సోదరులకి ఏంటంటే పార్కింగ్లలో ఒక చిన్న చిన్న ప్లేస్లో ఒక పది మంది ఇరవై మంది, అంటే ఒకే చోట వంద మంది రెండు వందల మంది కాకుండా అక్కడక్కడ డివైడ్ చేసి ఒక వసతి గృహం అనేది ఏర్పాటు చేసిన అంటే రాత్రిపూట కానీ పొగులు కానీ అలసిపోయి ఉన్న డ్రైవర్లకి రిలాక్సేషను, ఇబ్బందులు కాకుండా ఉంటుంది అనేది మెయిన్ పాయింట్లు అండి నావి.
అదేవిధంగా మీరు ఇంతకుముందు మాకు చెప్పారు చెత్త సమస్య అన్నారు, అది ఏ విధంగా చేయాలనుకుంటున్నారు?
అవునండి. ఆ నియోజకవర్గంలో ఏంటంటే మెయిన్ చెత్త సమస్యలు ఏంటంటే మా ఇంట్లో చూస్తున్నా కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది. ఏంటంటే నేను కోటీశ్వరుని కాదు, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినవాడిని, పేదవాడిని. మాకు తెలుస్తాయి పేదవాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి ఏందనేది. ఏంటంటే చెత్త సమస్య ఏంటంటే ఇప్పుడు చెత్త తీసుకునే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళంతా ఉండారు, కార్మికులు ఉన్నారు, అందరూ ఉండారు, వస్తారు. కానీ రెగ్యులర్గా రావట్లేదు. కొన్ని చోట్ల వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, అంటే వాళ్ళకి day by day two days one డేనో అలా ఉంది. కానీ ప్రతిరోజు వచ్చి చెత్తను శుభ్రం చేస్తే మనం ప్రతిరోజు ఇంట్లో చెత్త శుభ్రం చేసుకోవాలి. పిల్లలు ఉన్నాయి కాబట్టి రోజుకి మూడు నాలుగు సార్లు శుభ్రం చేయాలి. ఏంటంటే పిల్లలు అల్లరి చేస్తుంటారు, చేస్తుంటారు. వాళ్ళు ఏంటంటే చెత్త అనేది మనం ఒక చోట పెట్టినామంటే పిల్లలు ఈరోజు రేపు పొద్దునే వచ్చి తీసుకున్నారంటే సరిపోతుంది. లేదు వాళ్ళు సాయంకాలం లేదంటే రేపు ఎల్లుండో ఒకవేళ టయాలు బాగాలేదో రోడ్లు ఇబ్బంది అట ఇబ్బంది కలిగితే మాత్రం డంప్ అవుతూ ఉంటుంది, ఇంట్లోనే డంపింగ్ యార్డ్ అయిపోతుంది. అప్పుడు పిల్లలు ఏం చేస్తారు, అవంతా చెత్తలు కలబెట్టడం, చెత్త చేసేయడం, అలా చేసి రోగాలు కానీ అనారోగ్యం పాలు గురవడం కానీ అవన్నీ ఉంటాయి. దానికి తగ్గట్టుగానే ఈ ఆలోచన అనేది వచ్చింది. ఏంటంటే ప్రతిరోజు చెత్త అనేది శుభ్రంగా ఉండాలా, ఇంట్లో కానీ బయట కానీ.
అంటే తిరుపతి ప్రజలందరినీ కూడా మీరు ఆరోగ్యవంతంగా చూడాలనుకుంటున్నారు.
తిరుమలలో చూసినారంటే తిరుమలలో కానీ చూసినారంటే ప్రతి క్షణం క్లీన్గా ఉంటుంది. అదే మరి తిరుపతి నియోజకవర్గం కూడా చేయాలనేది నా ప్రధాన.
ఓకే, ప్రజలందరినీ ఆరోగ్యకరంగా ఉంచాలన్నది మీ కాన్సెప్ట్.
అవును అవును అవును.
ఓకే, మీ కాన్సెప్ట్ బాగుందండి. అదేవిధంగా నిరుద్యోగుల కొరకు మీరేం చేయగలుగుతారు?
నిరుద్యోగుల గురించి అంటే మనకి జేడీ గారు కొన్ని చెప్పారండి. మనకి ఏంటంటే నిరుద్యోగుల కొరకైతే కొన్ని ఉన్నాయి కంపెనీలు తీసుకురావడం కానీ, దాంట్లో తిరుపతి వాసులకే ఎనభై శాతం ఉద్యోగాలని. ఏమంటే ఇదంతా టూరిస్ట్ ప్లేస్, మనకు తెలిసిన దాంట్లో బట్టి నేను సర్వే చేసినది హోటల్స్ కొత్త కట్టడం కానీ, ఏదైనా చిన్న చిన్న రెస్ట్ హౌస్లు కానీ అట్లా కట్టే దాంట్లో మన నియోజకవర్గ ప్రజలే ఎనభై శాతం ఉండాలా. చుట్టుపక్కల IT కంపెనీలు కానీ ఏవి కానీ రావాలా.
ఒక పర్సంటేజ్ లాగా మన నియోజకవర్గం ప్రజలకి ఇంత ఇంత ఉద్యోగాలు అనేది కేటాయిస్తారు.
అవును, ఎనభై శాతం ఇప్పుడు. అవును, బయట వాళ్ళు కూడా ఉండారు, బయట వాళ్ళు కూడా ఉంటుంది, కానీ మన నియోజక ప్రజలకే ఎనభై శాతం అనేది కేటాయించడం జరుగుతుంది.
బయట వాళ్ళని బయట వాళ్ళకి కూడా అలాంటి ఉంటుంది, ప్లస్ మన నియోజకవర్గం ప్రజలు కూడా ఉంటారు. ఓకే,
అది
ఈ విధంగా ఆయన మనకి ఎలా సేవ చేయాలనేది కూడా చెప్పారు. ఆయన గుర్తు టార్చ్ లైట్ అన్నారు. ఆయన ఏ విధంగా అయితే మంచి పనులను ఎన్నికలుగా పెట్టుకొని దాన్ని అదే కర్తవ్యంగా మిడిల్ క్లాస్ ఆయన ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడంటే గర్వించాల్సిన విషయము. దీన్ని గమనించి ప్రజలందరూ మీకు గుర్తు చెప్పండి.
మా పార్టీ గుర్తు టార్చ్ లైట్ అండి. Party Jai Bharat National Party మాది. టార్చ్ లైట్ గుర్తుకే మీ ఓటు.
అదేవిధంగా అదేవిధంగా ముఖాముఖి ప్రోగ్రాం చూస్తున్నటువంటి ఛానల్ వన్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారములు.
డ్రైవర్ జై జై డ్రైవర్.